హైదరాబాద్ పోలీసులు అబిడ్స్ సమీపంలో ఒక భారీ హవాలా రాకెట్ను పట్టుకున్నారు స్థానిక బొగ్గుల కుంటలో సుల్తాన్ బజార్ పోలీసులు చేసిన హవాలా ఆపరేషన్లో వన్ పాయింట్ టూ వన్ క్రోర్స్ సీజ్ చేశారు పక్కా సమాచారంతో లక్ష్మణ్ వసంత్ అనే ఇద్దరు అనుమానితుల దగ్గర నుంచి ఒక కోటి రూపాయలు ఆ తర్వాత మరో ఏజెంట్ తరుణ్ నుంచి ఇరవై ఒక్క లక్షలు స్వాధీనం చేసుకున్నారు వీరి నుంచి డబ్బుల కౌంటింగ్ మిషన్లు ఫోన్లు కూడా తీసుకున్నారు దీనికి సంబంధించి సూత్రధారి ముంబైకి చెందిన బబ్లు అని గుర్తించారు దీని మీద ఇంకా విచారణ చేస్తున్నామని పోలీసులు ప్రకటించారు కొంచెం ఇన్ఫర్మేషన్ కే సాత్ హనుమాన్ టికెడికి మే పాస్ మే వన్ వెహికల్ పకడా దియా వన్ టూ వీలర్ ఇస్మే టూ పర్సన్స్ క్యారియింగ్ వన్ క్రో రూపీస్ బేస్డ్ ఆన్ దట్ ఇన్ఫర్మేషన్ వి వెరిఫైడ్ వన్ మోర్ హౌస్ విచ్ ఇస్ నియర్ టు ది హనుమాన్ టెకిడి एंड वेर वी रेडेड दी हाउस एंड फाउंड अनदर ट्वेंटी वन लैक्स सो टोटल हवाला अमाउंट सीज डीज वन करोड़ ट्वेंटी वन लैक्स वो बबलू का नाम है वो मुंबई में रहता है वो मुंबई में रहने के बाद हैदराबाद डेली और मुंबई से थ्री प्लेसेस में ही इज रनिंग हवाला रैकेट फ्राम थ्री प्लेसेस ओल्ड केसेस नए है न्यू केसेज है Uh, ec's amount uh, we will hand it over to the income tax department for verification